ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
ఎదవరా.
ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని నాన్న.
ఎవడు చెప్పాడురా?
ఆయనే చెప్పాడు.
ఆడో పెద్ద ఎదవా, నువ్వు చిన్న ఎదవా, అందుకే నమ్మేశావు.
పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అవార్డ్స్ తీసుకున్నాడు. ఆయన గురించి నీకు తెలియదు నాన్న. 100 జంటలు కలిపాడు తెలుసా?
ఏట్లోనా?
అబ్బా నాన్న, నా జాతకం చూపించి నా పెళ్లి చేస్తావా లేదా నీకు తద్దినం పెట్టించమంటావా?
అబ్బా, నీ పెళ్లి నా చావుకు వచ్చిందిరా. ఓ పని చేద్దాం, ముందు మా నాన్న జాతకం చూపెడదాం.
అబ్బా, ఈయన చచ్చి 20 ఏళ్ళు అవుతుంది కదా.
అందుకేరా ముందు ఈ జాతకం చూపెడతాను. ఇది కరెక్ట్గా చెప్పాడు అనుకో, వాడు కరెక్ట్ అని నేను ఒప్పుకున్నాను, లేదంటే వాడి జాతకం నేను చూస్తాను.
ఆహాహాహా. నాన్న చూసావా ఎన్ని అవార్డ్స్.
నమస్కారం సార్, ఇది మా అబ్బాయి జాతక చక్రం, చిన్నప్పుడు రాయించాను. ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి.
మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి.
<laughs> నేను అప్పుడే చెప్పాను కదా, కరెక్ట్.
మీ వాడికి పెళ్ళీడు వచ్చిందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా,
ఓహో ఓహో, మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా,
మీ వాడు 50 ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
60వ ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి.
వీడు చెప్పే అన్ని తప్పుడు కూతురని అప్పుడే చెప్పాను కదరా. ఆపు ఆపు, వీడి ఆయుష్ గురించి చెప్పు.
అంతేకాకుండా ఆయుష్ కావాలా?
ఆయుష్
ఆహా, 95 సంవత్సరాలు ఏ రోగం రుష్టు లేకుండా, కనీసం జలుబు దగ్గు లేకుండా జీవిస్తాడండి. అయ్యో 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 అయ్యో, ఏమిటి ఏమిటి ఏమిటి, ఎందుకలా కొడుతున్నారు?
ఇది ఎవరి జాతకమో తెలుసా? 10 సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం రా. ఈ చచ్చినోడి జాతకం చూసి బతికినోడి జాతకం చెప్తావు నువ్వు. నువ్వు జ్యోతిష్కుడువా? డూప్లికేట్ ఫోటోలు నువ్వును.
ఏమండి, జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
షడప్, రారా ఎదవా, నీ దగ్గరికి రావడం మాదే బుద్ధి తక్కువ.
ఏమండి, నేను గుడికెళ్ళొస్తాను.
ఎల్లో, ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి. అయ్యో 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 అయ్యో, అది నా భార్య రా, అది నా భార్య. అరే రే రే రే, లేరా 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 నాయనా. ఒరే ఒరే, పని మీద వెళ్ళేవాడిని చూశాను కానీ పని కట్టుకుని మా ఆవిడ తగిలేవాడిని నిన్నే చూశాను రా.
ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్లే తొందరలో తగిలాను.
ఏడ్చేలా వెళ్ళు
అలాగే
వెళ్ళు. ఏయ్, నువ్వెక్కడికే? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అదే పంపిస్తాను వెళ్ళు.
బావా, నాదో చిన్న ప్రశ్న, వద్దంటే వదిలేస్తాను.
అడగరా, అడుగు అడుగు.
మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు?
ఇదొక ప్రశ్న, దీనికి జాతక బ్రహ్మను నన్ను అడగలటరా? అంటాడు.
గుడ్డోడు కత్తిరి కావాలంటే?
అంటాడు.
తప్పు, అక్కడే కత్తిరిలో కాలేశావు.
ఏ
గుడ్డోడుకు నోరు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే కత్తిరి ఇవ్వండి సార్ అంటాడు.
20 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను, నాకు ప్రమోషన్ లేదు, బిడ్డ లేదు. దానన్న బంగారం ఇట్రా.
బిడ్డలు పుట్టి ఏం ప్రయోజనం లేండి, వ్యాపారం వచ్చి రావడం లేదు. అందుకే జ్యోతిష్యుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా.
బయటకు బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడున్నట, వ్యాపారస్తుడు లోపల పంపించు.
వాళ్ళలో బిడ్డలు లేనివాడు ఎవడో, వ్యాపారస్తుడు ఎవడో నాకెలా తెలుస్తుంది?
అబ్బా, నాకు మాత్రం ఎలా తెలుస్తుందో? జానకి బయటకు వెళ్తూ వాళ్ళిద్దరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పింది. జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు. ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు.
నేను
జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు.
అలాగే, ఇదిగోండి మీ బాబుని తీసుకోండి.
వీడు మీ బిడ్డ?
ఆ కుర్చీ లాక్కుని కూర్చో.
అలాగే అయ్యా.
బాబా, నాకు చిన్న డౌట్ బాబా.
మధ్యలో ఎంట్రీ లేవు.
నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కోరే నేను
ఏంటి చెప్పేది? వెళ్ళు, వెళ్ళి బయటకు వెళ్ళు.
వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా.
నాకు తెలుసులే బాయ్, వెనక ముందు ప్రాబ్లం గురించి. నువ్వు వెళ్తావా లేదా? పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు?
తమరు మరీ డైరెక్ట్గా అడిగేస్తున్నారు.
ఇందులో పెద్ద రహస్యం ఉంది. పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు?
షట్టర్ అంత అంత కరెక్ట్గా ఎలా చెప్పగలను సార్? ఏదో సమయానుకూలంగా పరిస్థితులను బట్టి.
అల్లా కుదరదు. పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి దేవుడికి నమస్కరించుకుని అగరత్తులు వెలిగించుకుని పని ప్రారంభించు.
తర్వాత అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్.
కనపడలేదా?
అవును సార్.
అయితే పని చేయి, ఓ మంచి రోజు చూసి లీజుకి ఇచ్చేయి.
చెప్పండి. లీజుకా?
ఆ సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు.
అబ్బా,
ఎవరికైనా లీజుకి ఇవ్వాలా? ఫీజులు తీస్తాయేమనుకున్నావో, జాగ్రత్తగా ఉండు.
ఏమైంది వీడికి?
షాపు లీజుకి ఇమ్మంటే ఫీజు పీకేస్తానంటాడేమిటి?
మీరెళ్ళండి బాబు, నేను ఇవ్వండి, నేను చూసుకుంటాను.
ఎంత మంచుడు అయ్యా, Thank you. పెద్ద పెద్దోళ్ళు జ్యోతిష్యం చూసిండు, నా జాతకం మారుంది. నమస్కారం అండి.
పెళ్ళై ఎన్నాళ్ళైంది?
ఐదేలేందండి.
మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా?
ఆవిడ ఎందుకండి జ్యోతిష్యుడు చూపించడం?
ఓహో, ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట.
అవునండి, పొద్దుటి నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను, అయినా ఫలితం లేదండి. మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు?
మార్నింగ్ 7 o'clock నుంచి గ్యాప్ లేకుండానా?
యా, అఫ్ కోర్స్, ఆదివారం కూడా రెస్ట్ లేదు సార్.
అంటే రెస్టే లేదా? అంటే 1 వీక్ అంతా 7 days.
వారానికి 7 రోజులు, నెలకు 30 రోజులు, సంవత్సరానికి 365 రోజులు.
ఛీ, నువ్వు ఒక మనిషివా? పిల్లలు లేకపోతే 365 రోజులు భార్యని హింసిస్తావా?
నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు?
నువ్వు అందుకేగా ఇక్కడికి వచ్చింది.
నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని. ఇందాక వచ్చినప్పుడు పిల్లలు లేరని వచ్చాడు. వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి, నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా?
అమ్మా అమ్మా అమ్మా, కొడితే కొట్టాళ్లే, సెట్ చేసి వెళ్ళాడు.
బావా, నాకు చిన్న డౌట్.
వచ్చిందా? నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా.
అవుట్ అంటే ఇంక అడగనులే.
నమస్కారం అండి. మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత
ఆగు, ఇప్పుడు చెప్పు.
బ్రహ్మానంద పరమానందం గారు?
నీకేం కావాలో అడుక్కో.
లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను. రాళ్ల గురించి కూడా చెప్తారా?
రాళ్ల గురించే కాదురా, గడ్డి గురించి కూడా చెప్తాను. ఏ రాయి గురించి కావాలో అడుగు. ఏముంది ఇందులో?
బాగా చూడండి.
కిడ్నీ ఉంది.
అందులో ఏముంది?
రాయి ఉంది.
ఆ రాయి జాతకం చెప్పండి.
కిడ్నీల స్టోన్ గురించి అడుగుతావురా? నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్లా ఉబ్బి నువ్వు ఢమాలో చచ్చిపోతావు. అదే నీ జాతకం. వెళ్ళిపో.
మరి ఆ నలుగురు జ్యోతిషులు అలా చెప్పారేంటబ్బా?
ఏం చెప్పారు? ఏం చెప్పారు? ఏం చెప్పారు ఇలాగే?
నేను ఎక్కడుంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి.
ఓహో, ఆహా, గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఇదే చెప్పారు.
శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు.
సేమ్ ఇలాగే చెప్పారు.
ఆహా, సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్.
వీడిది యోగ జాతకం. వీడు ఎక్కడుంటే అక్కడ కనకవర్షం. వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి.
నా జాతకం నాకు ఇచ్చే వెళ్ళిపోతున్నా
అరే అరే ఉండు ఉండు ఉండరా. అసలు నువ్వు ఎవరో, ఎక్కడుంటావు?
సార్. నేను ఒక అనాథను సార్.
అరే నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా? నువ్వు మా ఇంట్లో ఉండు.
బావా, వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను.
నువ్వు మధ్యలో ఎంట్రీలు ఇవ్వక. వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు. ముందు వీడిని మన ఇంటికి తీసుకెళ్ళు.
బావా, చిన్న డౌట్, వద్దంటే వదిలేస్తాను.
ఏమిటి అడగరా, అడుగు.
మా అయ్యగారి పెద్ద పాప సోషలిజం గురించి చదివింది. అదంటే ఏంటి?
ఏం లేదురా, నాకు 3 ఎకరాల పొలం ఉందనుకో, అందులో 2 ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువుటి ఇచ్చారనుకో, ముగ్గురు సమానం అవుతాం. అది సోషలిజం.
ఓ, ఉన్నవాడు లేనివాడికి ఇవ్వడం అనమాట.
అంతే.
Super super.
అది వాడు చూడు, నా సొమ్మడు తింటాడు కదా, అలాగనమాట.
అవును, మీ భోజనం నాకు పంచారు, కానీ మీకు పెళ్ళం ఉంది, నాకు లేదు, ఇతనికి లేదు, మా ఫ్రెండ్ మూతి కడుక్కోలేదు.
రే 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 కాదురా, దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం వద్దురా. అరే నీళ్ళు తీసుకొస్తా.
ఓ అయ్యో,
సూపర్ యాక్షన్. యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో. One more round please, one more round please, one more round please.
రే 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 ఇది పట్టుకో. రే త్రాసుడా, ఏ కళ్ళు నెత్తికెక్కాయా? నా పెళ్ళాన్ని తగలకుండా నడవలేవా?
గుద్దింది నేనండి, వాడు కాదు.
కానీ దొల్లింది వాడండి, మీరు కాదు.
నువ్వు వెళ్ళరా.
వీడోకేనండి, వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టారేంటి? పూటకి పావు బస్తా లేచిపోతోంది. ముందు వాణ్ణి బయటికి గంటండి.
ఓ పిచ్చి మొహమా, వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది.
ఆ
మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగారు పాత్రలు అయిపోతాయి. బీరువాలో ఉన్న నగలన్నీ వజ్రాలైపోతాయే. నీ నేచర్లన్నీ పట్టు చీరలు అయిపోతాయే.
ఫ్రెండ్స్, ప్రముఖ వజ్రాల వ్యాపారస్తుడైన నాగరాజు గారి ఏకైక పుత్రుడు ప్రేమ్ కుమార్ గారికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాను.
బిర్యానీ, ఎగ్, ఫిష్ అన్నీ ఉన్నాయి. నువ్వు రా అర్జున్.
లోపలికి వస్తే పెద్దబాబు చంపేస్తాడు, నేను రాను.
ఈ జనంలో నాన్న నిన్నే పట్టించుకోలేరా? రా అర్జున్. అర్జున్ కూర్చో. ఏ జాగ్రత్త. సరే. అర్జున్ గబగబా తినేయ్. అర్జున, బాగా తిన్నావా?
తిన్నాను కానీ ఈ నీళ్ళే బాగా కారం.
తాగావా? ఇది మందు, వోడ్కా.
పడక్కానా?
ఇది మా నాన్న తాగేటప్పుడు నేను చూశాను. నువ్వు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో. వెళ్ళిపో అర్జున్, వెళ్ళిపో.
అల్లుడు గారు, అందరూ పెళ్ళాయక గిఫ్ట్ ఇస్తారు, కానీ నేను ముందే ఇస్తున్నా. నేనే ఫస్ట్.
రే అర్జున్,
పెద్దబాబు ఐస్ క్రీమ్.
బావగారు బావగారు బావగారు, సారీ సారీ సారీ, ఏమనుకోవద్దు ప్లీజ్.
అల్లుడు గారు, అల్లుడు గారు,
అయ్యో, అంతా పాడు చేసావు అర్జున్.
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, అందరూ పెళ్ళయ్యాక గిఫ్ట్ ఇస్తారు, కానీ నేను పెళ్లి కాక ముందే గిఫ్ట్ ఇస్తున్నా. నేనే ఫస్ట్.
సారీ సారీ అల్లుడు గారు, సారీ.
అల్లుడు గారు,
అర్జున్ చేయలేదు, లోపలున్న మందు చేస్తుంది.
రే ఎందుకు చేస్తున్నావురా ఇలా?
పెదబాబు,
రే మందు తాగావా?
అల్లుడు గారు, అల్లుడు పెద్దబాబు.
మందు తాగావా? ఎంత ధైర్యం నీకు, మందు తాగి అల్లరి చేస్తావరా? పోరా. అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు,
ఉంగరాలు మార్చుకోగానే మన అబ్బాయికి దెబ్బ తగిలింది. జ్యోతిష్కుడు చెప్పింది నిజమవుతుందేమోనండి.
నీ వల్ల ఇదంతా జరిగింది.
ఈ పెళ్లి జరిగితే ప్రమాదం అని ఆ దేవుడే వీడితో చెప్పించాడు. వీడిని కొట్టడం ఆపి ఆ జ్యోతిష్కుడు చెప్పినట్టు మన కులదైవం గుడికెళ్ళి అమ్మాయి జాతకానికి పరిహారం ఏమైనా ఉందా కనుక్కోండి.
అమ్మా, వాడు తాగి నా మీద పడ్డాడు. అంతేగాని మీ మూఢనమ్మకాలతో దీన్ని ముడిపెట్టకండి.
ఊరుకోరా, ముందు గుడికెళ్దాము. అరే రే రే, నెమ్మదిగా తీరా, చెవి తెగిపోతుంది. రే అబ్బా.
లే లే.
ఒరే
అమ్మయ్యా, ఇప్పటికైనా నన్ను లేపాలనిపించింది. ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది?
నేనేనండి.
ఎందుకు?
జాతకం చెప్తాను కడతారండి.
మరి దోచుకోవడానికా?
అన్ని దోసుకెళ్ళిపోతాను కట్టేశాను. కాకపోతే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది.
దున్నపోతా, పక్కలో పడుకున్నావేంట్రా?
ఏది?
ఏం చేస్తున్నావురా?
నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది. నీ గురించి అత్త 100 సార్లు చెప్పింది.
ఏమని?
నీ వల్ల ఏమీ ఉపయోగం లేదని.
మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? అరే రే రే, అది నేను పెళ్లికి పెట్టిన ఉంగరం రా.
ఈ చేతి కంటే నా చేతికి ఉంటేనే బాగుంటది.
రే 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 రే, ఏం చేస్తున్నావు రా? అమ్మో రే చెయ్యిరా, వీణ వాయిస్తున్నావు ఏంట్రా అక్కడ? రే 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 రే.